Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా, తీయని పాల బూరెలు. ఎటువంటి పాకం లేకుండా వీటిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూడబోతున్నాము. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లలైతే ఇంకా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి అనమాట. హెల్దీ అండ్ టేస్టీ, మన ఇంట్లోనే మనం చేసి పెట్టేసుకోవచ్చు పిల్లలకి హాలిడేస్లో. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని ఇప్పుడు మనం చూసేద్దాము. ఓవర్ నైట్ అంతా బియ్యం అయితే నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. స్టోర్ బియ్యం తీసుకున్నాను, ఇవైతే చాలా బాగుంటాయి అనమాట. ఏ పిండి వంటకైనా కూడా, మనకి అరిసెలకైనా కూడా స్టోర్ బియ్యమే వాడుతుంటారు కదా. బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూడు నాలుగు సార్లు వరకు మనం నీట్గా వాష్ చేయాల్సి ఉంటుంది. ఈ తడి బియ్యాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తడి బియ్యంతోనే పట్టుకోవాలన్నమాట. పొడి బియ్యంతో బూరెలు అంతగా బాగుండవు, మెత్తగా రావన్నమాట. ఈ తడి బియ్యం వాటర్ అంతా వంచేసేసి ఈ విధంగా పిండి అయితే మనం మిక్సీ పట్టుకున్నాము. ఎక్కువ క్వాంటిటీ అయితే మనం బయట మిల్క్ అయితే పట్టించుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒక అర కేజీ బియ్యం మాత్రం చేస్తున్నాను కాబట్టి నేను ఇది మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా మనం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని బెల్లం కరిగించుకోవాల్సి ఉంటుంది. ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. కొంచెం రెండు స్పూన్ల వరకే వాటర్ వేయాలి, వాటర్ ఎక్కువ వేయకూడదు. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. మనం ఎక్కడ ఎటువంటి పాకం అయితే పట్టట్లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. ఇటువంటి మంచి హెల్దీ ఫుడ్ ఈ హాలిడేస్లో పిల్లలకి మీరు ఇంట్లోనే చేసి పెట్టేసుకోండి, ఎంతో హ్యాపీగా తింటారు. ఎటువంటి అనారోగ్యం లేకుండా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో జల్లించుకోవాల్సి ఉంటుంది. చాలా మెత్తగా ఉండాలి ఈ బూరెలకి పిండి అనేది, తడి పిండి ఉండాలి. మన అరిసెలు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. కాకపోతే దీన్ని మనం పాకం లేకుండా పాలతో చేస్తున్నాము. పిండి అంతా కూడా మనం జల్లించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిండి మెత్తగా మృదువుగా ఇలా ఉండాలి, తడి పిండి ఉండాలి. అప్పుడే మనం ఇలా చేతిలో ఇలా అన్నప్పుడు మనకు ముద్దగా వస్తుంది. ఇలాంటి పిండే మనకు కావాలి బూరెలకైతే. ఈ విధంగా పిండి మొత్తం రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి బెల్లం కూడా కరిగిపోయింది. ఇది కూడా మనం దించుకొని చల్లార్చుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మాత్రమే మనం పిండిలో ఈ బెల్లం పాకం అనేది కలపాల్సి ఉంటుంది. వేడి వేడిగా పోసేయకూడదు అనమాట. అలాగే పాలు కూడా ఒక కప్పు కాచి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. చిక్కటి పాలు మాత్రమే తీసుకోవాలి, ఎక్కడ నీళ్ళ పాలు తీసుకుంటే బాగుండవు అనమాట మన బూరెలు అనేవి. ఈ విధంగా రెండు కూడా చల్లార్చుకోవాలి. బెల్లము మనకి పాలు సపరేట్గా మనం పెట్టుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత మనం ఈ పిండిలో కలుపుకోవాలి. ఈ పిండి అనేది ఇప్పుడు మనం కొలుసుకుంటున్నాం. రెండున్నర కప్పు వరకు నాకు ఇక్కడ పిండి అయితే పడుతుందన్నమాట. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు పాలు తీసుకున్నాను. ఈ విధంగా రెండున్నర కప్పు పిండి అయితే మనం కొలిచి వేరే బౌల్లోకి తీసుకుంటున్నాము. ఈ పాల బూరెలు అనేవి చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి. పిండి అయితే ఈ విధంగా మాత్రం తప్పకుండా ఉండాలి. అప్పుడే మనకి బూరెలు అనేవి మెత్తగా స్మూత్గా మంచి టేస్టీగా వస్తాయి. మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాము, కాగుతూ ఉందన్నమాట. ఇప్పుడు మనము ఈ ముందుగా తీసుకున్న పిండి ఉంది కదా, పిండిలో చల్లార్చిన పాలు అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే కనుక ఈసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి అనమాట. ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం ఏదైతే ఉందో, బెల్లం పాకం లాంటిది ఉంది కదా, దాన్ని కూడా మనం వేసుకొని కలుపుకోవాలి. మనం పాకం అయితే పట్టుకోలేదు, బెల్లం కరిగించుకొని జస్ట్ పక్కన పెట్టుకున్నాము. ఈ విధంగా మొత్తం గెరిటె తీసుకొని ఈ విధంగా కలపాలి. ఈ బూరెల టేస్ట్ అంతా కూడా మనం పిండి కలపడంలోనే వస్తుంది. బాగా కలపాలి. ఒక పది నిమిషాలు ఉంచే వదిలేయాలి. మనం కొబ్బరి ఇలాచి పొడి చేసి పెట్టుకున్నాము, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏమి కాదు, బూరెలు కాబట్టి బాగుంటుంది. చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నాను, ఇంకా చిటికెడు సోడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇవి వేసుకోవడం వల్ల మనకి బూరెలు అనేవి బాగా పొంగుతూ వస్తాయి, మంచి టేస్ట్ ఉంటుంది. సోడా ఉప్పు వేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు.
ఈ విధంగా పిండి అయితే కలపాల్సి ఉంటుంది. పిండి బాగా కలిపితేనే మనకి బూరెలు అనేది మంచి టేస్ట్ ఉంటాయి, బాగా పొంగుతాయి. పాలు అయితే మొత్తం పోసేసాను, ఒక కప్పు పాలు సరిపోయినాయి అనమాట. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. పాలతో బూరెలు ఎప్పుడు చేయకపోతే కనుక ఈసారి తప్పకుండా చేసి పెట్టేసండి. ఈ హాలిడేస్లో పిల్లలకి హ్యాపీగా తినేస్తారు. మన ఇంటికి బంధువులు కూడా వస్తుంటారు కదా ఈ హాలిడేస్లో, ఇలా చేసి పెట్టారంటే ఈ డిఫరెంట్ రెసిపీ చాలా బాగుందని మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. పిండిని ఈ విధంగా కలిపేసి ఒక్క పది నిమిషాలు మనం వదిలేసామంటే బాగా బూరెలు పొంగుతూ వస్తాయండి. ఇంకా బెల్లం కూడా మనం కరిగించుకున్నదంతా కూడా వేసేసుకున్నాము. ఒకవేళ మీకు పిండి ఇక్కడ పలసగా అయిపోయింది అనుకుంటే కొంచెం బియ్యం పిండి కలుపుకోవచ్చు. ముందుగా మనం పిండి పట్టుకున్నాం కదా, ఆ తడి పిండే కలుపుకోవాల్సి ఉంటుంది. కొంచెం పిండి అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. మన బూరెల పిండి దోశ పిండి కంటే కూడా మనం కొంచెం చిక్కగా చేసుకుంటే సరిపోతుంది. దోశ పిండిలాగే ఇలాగే కలుపుకోవాల్సి ఉంటుంది. బాగా కలవాలన్నమాట. మనం వేసిన బెల్లము, మనం వేసిన కొబ్బరి పౌడరు, ఇంకా పాలు ఇవన్నీ కూడా ఎక్కడ పిండి అనేది ఉండ కట్టకుండా, ఎక్కడ కూడా పిండి అనేది ఉండ అనేది ఉండకూడదు అనమాట. అప్పుడే మనకి బూరెలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ విజిట్ చేయండి. మన ఛానల్లో ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే ఉన్నాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. చాలా సులభంగా చేసుకునే ఈజీ పద్ధతిలో ఉంటాయి. పిల్లలు కూడా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసే విధంగా ఉంటాయి మన ఛానల్లో వంటలు అయితే. మీరు తప్పకుండా మన ఛానల్ విజిట్ చేయండి ఫస్ట్ టైం చూస్తుంటే కనుక. ఇంకా మనం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక గెరిట పోసుకుంటే సరిపోతుంది. ఇలాగే వేసుకోవాలండి బూరెలు అనేవి కూడా. చూస్తున్నారు కదా, ఒక గెరిటతోటి మనం రెండు వైపులా చక్కగా మనకి బూరె అనేది మంచిగా ఎర్రగా మంచి కలర్ రావాలి, గోల్డ్ కలర్ రావాలన్నమాట. ఈ విధంగా రెండు వైపులు కూడా ఫోల్డ్ చేసేసుకొని మంచిగా మనకి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది బూరెలు అనేవి. తెల్లగా ఉన్నప్పుడు అస్సలు తీయకూడదు. మనకి బూరెలు అంటేనే పొంగుతాయి కదా, చూస్తున్నారు కదా మనకి పొంగుతున్నాయి బూరెలు అనేవి. ఈ విధంగా పొంగితేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు బూరెలు అనేవి. ఇంకా పాల బూరెలు అయితే టేస్ట్ డిఫరెంట్ ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు, అంత బాగుంటాయి అన్నమాట. మనకి నచ్చిన షేప్లో ఈ విధంగా వేసుకోవచ్చు, రౌండ్గానే వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టం, మీరు హ్యాపీగా చేసేసుకుని తినేసేయండి. ఈరోజైతే నేను ఈ పాల బూరెలు రెసిపీని మీకు నేను పరిచయం చేస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ విధంగా మనం ఒక గెరిట పిండి వేసేసామంటే మనకు ఒక బూరె వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం కూడా వేసేసుకొని మన బూరెలనే రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ బూరెలు వారం పది రోజుల వరకు నిలవ ఉంటాయండి, ఎక్కడికి పోవు. మనం ఎక్కడ కూడా ఒక్క చుక్క వాటర్ అనేది వేయలేదు. మనకి బూరెలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేసాయి. మంచి రుచి ఉన్నాయన్నమాట. బెల్లంతో చేసాం కాబట్టి హ్యాపీగా ఎవరైనా తినచ్చు, షుగర్ పేషెంట్లు కూడా తినేయొచ్చు అనమాట. అంత బాగున్నాయి బూరెలు అయితే, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. చాలా మైల్డ్గా ఉంది టేస్ట్ అయితే, పాలతో చేస్తున్నాం కాబట్టి. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా బూరెలన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. పాల బూరెలు ఇవి ఎక్కువగా గోదావరి జిల్లాలో చేస్తుంటారు. పాల బూరెలు అనేవి చాలా ఫేమస్ అనమాట అక్కడ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు పిల్లలకి హ్యాపీగా ఈ హాలిడేస్లో చేసుకుని హ్యాపీగా తినేసేయండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching.